హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము కారబూందీ చేసుకున్నామండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. స్వీట్ స్టాల్ స్టైల్లో చాలా బాగుంటుందండి. పిల్లలు తినడానికి మనము ఇంట్లో ఇలా చేసి పెడితే వాళ్ళకి స్నాక్ ఐటెం కింద కొంచెం సాల్టీగా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా మనము ఇలా శనగలండి, కాబోలి శనగలు ఇంకా పచ్చి బఠానీ అండి తీసుకొని వీటిని ఒక 6 అవర్స్ నానబెట్టి పెట్టుకుందామండి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇవి నానిపోయిన తర్వాత మనము దీన్ని ఒక క్లాత్లో వేసుకొని, కాటన్ క్లాత్ లాంటిది వేసుకొని దీని మీద ఆరబెట్టుకోవాలండి. ఇలా వడగట్టేసుకొని వాటర్ అంతా కూడా స్ట్రైన్ చేసుకొని కాటన్ క్లాత్ మీద వేసుకొని రెండింటిని కూడా ఎండలో పెట్టకుండా గాలిలోనే కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఇంట్లోనే ఇలా నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిపోయిన తర్వాత వీటిని ఒక 2 అవర్స్లో ఆరిపోతాయండి ఇవి. ఇప్పుడు మనకి ఈ కార బూందీకి కావాల్సినవండి. ఇలాగ కార్న్ఫ్లాక్స్ బయట అమ్ముతారండి ఇవి. ఇలా అటుకులు కూడా కావాల్సి ఉంటుంది. ఇలా కొన్ని వేరుశనగ గుళ్ళు, ఇంకా శనగపిండి అండి. ఇలా కొన్ని వేరుశనగ గుళ్ళు, ఇంకా శనగపిండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకొని నానబెట్టి పెట్టుకున్న శనగలు ఇంకా బఠానీ అండి. ఇలా ఇవన్నీ కూడా వీటిని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు చొప్పున పల్లీలు, ఇలాగ శనగలు, ఇంకా బఠానీ ఒక కప్పు అండి. ఇలా కరివేపాకు, ఇంకా ఈ కార్న్ఫ్లాక్స్ ఒక పెద్ద కప్పుతో పిండి అండి. అదే కప్పుతో సేమ్గా మనము ఇవి కూడా తీసుకున్నాము అటుకులు. ఇప్పుడు ఇలాంటి 2 జాలీలు కావాలండి మనకి. ఇప్పుడు ఇలా ఒక కప్పు తీసుకొని ఇందులోకి మనము ఈ శనగపిండి అంతా కూడా ఇందులోకి వేసుకొని కొంచెం సాల్ట్ దానికి తగ్గట్టుగా వేసుకొని దీన్ని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒక పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ చేసుకోవాలండి. దీన్ని ఇలా కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం కార బూందీ కోసం రెడీ చేసుకుందామండి. ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము 10 నిమిషాలు. ఈ బ్యాటర్ ఇలా ఉండాలండి, కరెక్ట్గా బాగుంటుంది బూందీ. అప్పుడు ముందుగా మనం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడేంత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ముందుగా మనము ఈ శనగలు నానబెట్టి మనం ఆరబెట్టి పెట్టుకున్న శనగలండి ఇవి. ఇవి 2 అవర్స్ మనం ఆరబెట్టి పెట్టుకున్నవి నీళ్ళలో. వీటిని ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేస్తున్నప్పుడు ఇవి కొంచెం పైకి తుళ్ళే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఇలాంటి స్ట్రైనర్ ఏదన్నా ఉంటే దీనిపై పెట్టుకోండి, సేఫ్టీగా బాగుంటుంది. సో ఇలా నూనెలోంచి పైకి తేరిపోతే మన శనగలన్నీ ఫ్రై అయిపోయినట్టే అండి. కొంచెం చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయండి అవి. ఇప్పుడు ఈ బఠానీ కూడా అంతేనండి. ఇది బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బఠానీ కూడా వేసి ఇలా పైకి తేరిపోయిన తర్వాత ఇవి క్రిస్పీగా అయిపోతాయండి. ఇవి కూడా కొంచెం చల్లారిన తర్వాత మంచిగా క్రిస్పీగా తయారవుతాయండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ పల్లీలు కూడా వేసుకుందామండి. పల్లీలు కూడా కొంచెం బ్రౌన్ కలర్ లైట్గా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇంతేనండి, ఇలా మొత్తం అన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ మనము ఈ కార్న్ఫ్లాక్స్ అండి, ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలండి. ఈ కార్న్ఫ్లాక్స్ వేసినప్పుడు వెంటనే ఇలా వేసిన వెంటనే అప్పుడు పొంగుతాయి, లేకపోతే పొంగవండి. ఇప్పుడు ఇందులోకి మనం అటుకులు వేసుకుందామండి. ముందుగానే ఆయిల్ ఇది కూడా బాగా హీట్ ఎక్కువ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇలాంటి ఆయిల్ స్ట్రైనర్ తీసుకొని దాన్ని అందులో పెట్టి ఒక 30 సెకండ్స్ వరకు దీన్ని కొంచెం హీట్ చేయాలండి. ఇలా ఇదంతా హీట్ ఎక్కిన తర్వాతే ఇందులోకి మనము ఈ అటుకులు వేయాలండి. అప్పుడే ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగా పొంగుతాయండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి కార బూందీలోకి. ఇంతేనండి, ఇవన్నిటిని ఇలా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము ఇలా కార బూందీ వేసుకుందామండి. ఇందాక కలిపి పెట్టుకున్నది 10 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం బూందీ వేసుకుందాము. ఇప్పుడు చాలా చక్కగా బూందీ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా ఒక జాలీలో వేసుకొని జస్ట్ ఇలా మిక్స్ చేస్తే చాలండి, బూందీ అంతా రెడీ అయిపోతుంది. ఇలా మనం ఇంట్లో చేసి పెట్టుకోవడం వల్ల పిల్లలకి కూడా చాలా బాగుంటుందండి తినడానికి కూడాను. ఈ బూందీ ఇలా మొత్తం రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిగిలిన మొత్తం పిండి అంతా కూడా వేసుకొని ఇప్పుడు దీంతో మనము కారం పూస వేసుకుందామండి. కారపూస, ఇంకా సన్నటి జంతుకులు, ఇంకా రిబ్బన్ జంతుకులు కూడా ఈ పిండితోనే మనం వేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని దీన్ని అంతా కూడా కొంచెం బాగా మిక్స్ చేసుకొని దీంట్లో లైట్గా కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం బియ్య పిండి కలుపుకుందామండి. ఈ మూడింటికి కూడా బియ్య పిండి వేస్తే బాగుంటాయి. కారపూసకి, రిబ్బన్ జంతుకులకి, ఇంకా నార్మల్ జంతుకులకండి, సన్నటి జంతుకులకి ఈ పిండి సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇలాంటి సన్నటిది ఒకటి తీసుకొని దీంట్లోకి మనము ఇలా సన్నటి జాలీలోకి కారపూస వేసుకుందామండి. చాలా చక్కగా ఈజీగా అయిపోతుందండి. మనం ఇంట్లో ఇలా కారబూందీ కానీ చేసుకుంటే ఈ మిక్స్చరు అన్నీ కూడా చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇంతేనండి. దీంట్లోకి ఇలా ఫిల్ చేసుకొని మనం కారపూస వేసుకోవచ్చండి. ఇలా ఈరోజు మనం చేసినవన్నీ కూడా మీరు కావాలంటే సింగిల్ సింగిల్గా ఒక్కొక్కటి కూడా చేసి కూడా ఎక్కువ క్వాంటిటీస్లో అలా కొంచెం కారం జల్లి కూడా పెట్టుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా ఈ కారపూస అంతా కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం రిబ్బన్ జంతుకులు వేసుకుందామండి. ఇవి కూడా అంతే అండి. ఇలా మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఈరోజు మనం ఈ కలిపిన ఇదే పిండిని ఇలాగే కలుపుకొని వేసుకుంటే ఇవి కూడా చక్కగా కొంచెం మనం కారం ఉప్పు వేసుకొని పెట్టుకుంటే స్టోరేజ్ పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. ఇవి కూడా ఇంతేనండి. ఇప్పుడు ఇందులోకి ఇలా కొంచెం చిన్నది సన్నటి హోల్స్ ఉన్న తీసుకుని జంతుకులు వేసుకుందాము. ఈ మిక్సర్లోకి జంతుకులు కూడా చాలా బాగుంటాయండి. మళ్ళీ వీటిని కూడా కారం జల్లుకొని వేరేగా జంతుకుల్లా పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా సింపుల్గా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇలా హైజెనిక్గా మనం ఇంట్లో తయారు చేసుకుంటేనే పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇందులో కూడా మనం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కరివేపాకు అంతా కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సర్ అంతా కూడా మిక్స్ చేసుకుందామండి. ముందుగా కారబూందీ వేసుకుందాము. ఈ కారబూందీలోకి ఇవి ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు దాకా చేసుకున్నవన్నీ కూడా ఈ జంతుకులు, ఇంకా ఈ రిబ్బన్ జంతుకులు, ఇంకా మనం వేసుకున్న కారపూస అండి. ఇది కారపూస, ఇంకా మనం వేసుకున్న అటుకులు చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా అసలు ఈ మిక్సర్ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టుకుంటే ఇవి మనకి 20 డేస్ వరకు కూడా నిలవ ఉంటుందండి. చాలా బాగా పనికొస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా ఇందులోకి మొత్తం అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న పల్లీలు, ఇంకా బఠానీ, ఇంకా దీంట్లోకి శనగలు ఇవన్నీ కూడా ఇందులోకి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇందులో వేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకుందామండి. మీరు తినేదాన్ని బట్టి, పిల్లలు ఇష్టపడేదాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. ఇందులోకి నేను ఒక స్పూన్ ఫుల్గా నేను సాల్ట్ వేస్తున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలంటే టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి. ఇదే స్టేజ్లో మీరు కొంచెం పులుపు ఇష్టపడితే కనుక ఆమ్చూర్ పౌడర్ కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పులుపు ఇష్టపడే పిల్లలు అన్నా మీరు కొంచెం పులుపు ఇష్టపడినా ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి.
ఇంతేనండి, మన మిక్సర్ ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకి స్టోరేజ్ చాలా లాంగ్ పీరియడ్ కూడా ఉంటుందండి. దగ్గర దగ్గర మనకి 20 నుంచి 25 డేస్ వరకు కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒక 8 కంటైనర్లో పెట్టుకొని ఉంచుకుంటే మనకి చాలా బాగుంటాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా మనం ఇంట్లో ఎప్పుడు కావాల్సి వచ్చినా పిల్లలకి ఇలా ఇవ్వచ్చండి. బయట ప్యాకెట్స్ ఐటమ్స్ అవి కూడా పిల్లలు కొనుక్కొని తినకుండా మనం ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసి పెడితే పిల్లలకి చాలా మంచిదండి. చక్కగా వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలాగే తప్పకుండా చేసుకోండి, ఇది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా మనం చేసుకోవచ్చు. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.